அடுத்துரது கட்டமா மீசிப்போப்படப்பே அந்த చెప్పండి నిజంగానే ఈ రోజు ఏమైనా సరే మాత్రం ఏదో ఒకటి చేసే పంపిస్తానండి మాషా అల్లా నా అడుగుల అలజడి గామా నా అంగల సవ్వడి గామా సత్యము గామా మీ అమ్మమ్మని మధ్య మధ్యలో తలుపు తీస్తారా పూతగా నెత్తమంటారా అంటే వ్యాపారస్తులకు రాదు వస్తే ఊరక బాదు ఆచార్య గారి కనుల్లో గిడ్డ వారు పెట్టి ఎర్రంగా కాల్చి గిల కలహా నుంచి నడదాకా లెక్క పెట్టడానికి లేకుండా వాతలు పెట్టి సమతం ఉన్నాయేమో చెవులో ఎంట్రీ పోయి సమతం మనవారం తెలియదేమో చింతలు నేనే నుండి సినిమా టికెట్లు తెచ్చా ఇద్దరం సినిమాకి వెళ్దాం నువ్వేమో సినిమా చూస్తుండు నేనేమో నేను చూస్తా ఉంటా లవ్ అంటే మందే లవ్ జన్మ అంటే మందే జన్మ కనపడలేదంటారు మీ నాయనక్కల బేకా చిత్ర

నచ్చింది నా భద్రా రాసుకున్నారా అదేం కాదు కనకం కనకం నీకేం పర్వాలేదు నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చి పోయావు నీ కోరిక నేను తీరుస్తానా నీ కోరిక నేను తీరుస్తానన్నా నీ వయసు ఎక్కడా నా వయసు ఎక్కడా కొండ ఎక్కడా కొండ ఎక్కడా కుష్టి కులాసంగా తెస్తా నిన్ను ముట్టుకొని బస్సు అవుతానా అది కాదులే బాబు చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నా అనుకోలేదు అని మొ꼴ిరు మన కొట్ల గురు గొమ్మస్తా అన్నాడు ఒక్కోన రెండు రోజులు డ్యూటీ असता మూడుల అర రోజులు ఏడో రోజు గుర్ కావని పంపిస్తలే గురు కావని గొమ్మస్తాన పంపిస్తావు నాయనా సుబ్బారావు గారు సుబ్బారావురే ఏ దేశాన మొందా ఏ దేశాన దించా ఏ సుబ్బా దించావి దించావా సుబ్బ సుబ్బకిపన ఉండే ముక్కు అంటే ముక్కు మూడు అక్కలు అవుతుంది శ్రీహరి సుబ్బారాయని కథ అయింది కమామేసింది అనుకోరు నాకే గవర్నమెంట్ వారు సుబ్బు శ్రీ అని బిరుదు నువ్వు నన్ను సుబ్బు శ్రీని పిలు నిన్ను నేను హరిశ్రీ అంత నాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు పది సార్లు పదకొండో సార్లు కూడా తీసుకోకపోయామని పాడమే నేను కట్టుకుంది కానీ నేను తీసుకున్నదండి నా దగ్గర డబ్బు లేకపోయింది అప్పి మన రాయిపోయింది అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా ఇప్పుడు క్లాస్ గా ఉండాలి

సినిమా ఉండాలి ఏదికి పోటటం అని నోటికి అని అంటారు నా ఇంటికొచ్చి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత అందాలు పడిపించారా పోటీసుల చేత కోకలు పడిపించారు అంటే నాకు ఒక లెక్క ఒకసారి ఏమిటి వంద సార్లు ఏమని ఏమని అంటే దుప్పట్లేదు రాని అంటారు ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడిన పెద్ద సుబ్బారావు సన్ను నన్ను పట్టుకో రాంటే రాస్కరి ముండా నన్ను

దిస్ ఈజ్ మై హౌస్ ఇంటికి వచ్చేసిన అచ్చు రసీదు నా దగ్గర ఏమో ఉండాలా బజార్కి వెళ్ళి నాకు సిమెంట్ బస్తాలు చేస్తున్నారా అంటే రసీదులు నీ పేరు అయితే ఎవరా ఇంటి పట్టగా అయితే నా దగ్గర అయితే ఇప్పుడు నేను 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 పెట్టింది నీ వద్ద ఏమీ లేదు అసలేమీ లేదు అసలు ఏమీ లేదు ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించు ఆలోచించు కూడా నా వద్ద ఏమున్నదయ్యా

கம்பி கட்டோம் கோடைம் தர்மூர பட்டு சீர சீர்ப்பிர நான் சீர்த